హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఆఫ్టర్నూన్. This is me Vasantha వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే ఏంటనుకుంటున్నారు? పంచముఖాలు అంట. పంచముఖాలు ఆర్డర్ పెట్టాను. చూడండి, వెనకాల బాల్కనీలో కడదామనేసి తీసుకున్నాను అనమాట. ఏమైనా దుష్టశక్తులు లోపలికి ఎంటర్ అవ్వకుండా మనం ఇది కడితే చాలా మంచిది అని తెలిసింది. అందుకే ఇంకా ఆర్డర్ పెట్టాను మీషోలో. ఇంకా ఆర్డర్ అయితే వచ్చేసింది. ఎంత అనుకుంటున్నారు? టూ హండ్రెడ్ లోపలే ఉంది. మనం ఏదైనా దుష్టశక్తులు లోపలికి రాకుండా ఇది కడితే చాలా మంచిది. చూసారా, ఒకటి కాదు ఫైవ్ అన్నమాట. పంచముఖాలు అందరూ ఉన్నారు ఇందులో. మనం చాలా అనుకుంటాం కానీ ఇలాగ కొంచెం కొంచెం జాగ్రత్త పడితే మనకి మంచిది. మన నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది అనుకోండి ఏదైనా. ఎందుకైనా మంచిది అనేసి. ఇంకా మా ఇంట్లో చిన్నపిల్లలు కూడా ఉన్నారు. ఏవైనా ఆశపడకుండా ఉండాలి అంటే అదిగోండి మా వారైతే ఇంకా కడుతున్నారు బాల్కనీలో. అది పడుతుంది అనుకుంటానే ఉన్నాను నేను. చూసారా, అది కడుతున్నారు. పడుతుందేమో పడుతుందేమో అనిపిస్తుంది నాకు. జాగ్రత్తగా కట్టండి. చూసారా, ఆఖరికి పడనే పడింది. తీసి మళ్ళీ కట్టారు. ఈసారి అయితే పెద్ద మేకే కొట్టారు. చూసారా ఫ్రెండ్స్, మళ్ళీ మనము కొన్ని కొన్ని నమ్మము, కాకపోతే నమ్మాల్సిన పరిస్థితి పరిస్థితులు అలా కలిగి కలుస్తూ ఉంటాయి, పరిస్థితులు అలా వస్తూ ఉంటాయి అన్నమాట. మనం అన్నిటినీ నమ్మాలి. సమాజంలో ఉన్నప్పుడు మనం ఏం స్పెషల్ కాదు కదా, ప్రతి ఒక్కటి నమ్ముతూ ఉండాలి. చూడండి, ఇంకా మా వారైతే కట్టారు. గంధం పెట్టి బొట్టు పెడుతున్నారు. అలాగా కొన్ని కొన్ని నమ్మాల్సిన పరిస్థితి అన్నమాట. మనం ఎంట్రన్స్లో ఏమేమో కట్టుకుంటాం, కానీ వెనకాల కూడా మనం ఏది రాకుండా జాగ్రత్త పడటం చాలా మంచిది అనిపిస్తుంది కదా. అప్పుడప్పుడు జరిగే పరిణామాలను బట్టి మనము చాలా నమ్మాల్సి వస్తుంది ఫ్రెండ్స్.
మంచిగా ఉన్నంతసేపు ఏది నమ్మము, పోనీ అదెందుకు మనకి ఇదెందుకు అనిపిస్తుంది. కాకపోతే కొన్ని టైంలు ఎలా వస్తాయి అంటే ఇంకా నమ్మాల్సిన పరిస్థితి అనమాట. ఇంకా అదైతే తెప్పించి కట్టాము, అందులో నష్టం ఏమీ లేదనిపిస్తుంది నాకు. చూడండి, మీరు చిన్నపిల్లలు ఉంటే ఉన్నా లేకపోయినా పెద్దవాళ్ళైనా మనం అందరం మంచిగా ఉండాలి కదా. చూడండి, మాకు ఎంట్రన్స్లో అయితే గుమ్మడికాయ కట్టాము. ఎంట్రన్స్లో ఏమేమో కట్టుకుంటాము, కానీ వెనకాల కూడా మనం జాగ్రత్త పడటం చాలా మంచిది అనిపిస్తుంది. అందుకనే ఇంకా తెప్పించాం ఫ్రెండ్స్. చిన్న వీడియో చేశాను దీంతో. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, సపోర్ట్ చేయండి ఛానల్కి. అగరబత్తి అయితే కంపల్సరీ వెలిగించాల్సిందే. మనం రోజు దండం పెట్టుకునేటప్పుడు దేవుడికి మార్నింగ్ లేసి దండం పెట్టి అగరబత్తి వెలిగించేటప్పుడు వీళ్ళకి కూడా మనం ఒక అగరబత్తి వెలిగించేసి ధూపం చూపిస్తే చాలా మంచిది అన్నమాట. ఓకేనండి, వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. స్కిప్ చేయకుండా చూసిన ప్రతి ఒక్కరికి thank you friends. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీ వసంత.